మార్చి నెలలో 5 రాసుల వారికి అదృష్టం. గ్రహ నక్షత్రాల స్థితిని బట్టి మార్చి నెల చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మార్చి 2న శుక్రుడు మీనరాశిలో తిరోగమనంలో ఉంటాడు. మార్చి 14న సూర్యుడు మీనరాశిలో సంచారం చేస్తాడు. మార్చి 15న బుధుడు మీనరాశిలో తిరోగమనంలో ఉంటాడు. మార్చి 17న బుధుడు మీనరాశిలో అస్తమించనున్నాడు. వృషభ రాశి. వృషభ రాశి వారికి మార్చి నెల చాలా శుభప్రదంగా, లాభదాయకంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో విజయం సాధిస్తారు. జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. వ్యాపార విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తి లభిస్తుంది. కన్యరాశి. మార్చి నెలలో కన్యరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రణాళిక ప్రకారం విషయాలు ముందుకు సాగుతాయి. పని ప్రదేశంలో లాభదాయక ఫలితాలు లభిస్తాయి. అదృష్టవశాత్తు కొన్ని పనులు పూర్తవుతాయి. ఏదైనా ముఖ్యమైన విజయం సాధించవచ్చు. భవిష్యత్తు ప్రణాళికలు రూపొందించుకోవడం మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మార్చి నెల అనుకూలంగా ఉంటుంది. వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. కుటుంబ పరిస్థితి మంచిగా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి మరియు ఆదాయంలో పెరుగుదల లభించవచ్చు. ఉద్యోగం కోసం వెతుకుతున్న వారికి మంచి సమయం. శుభవార్త లభించవచ్చు. కుంభరాశి. కుంభరాశి వారికి మార్చి నెల శుభప్రదంగా ఉంటుంది. సామాజిక గౌరవం పెరుగుతుంది. ప్రభుత్వ వ్యవస్థ నుండి లాభం లభిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. స్నేహితుని సహాయంతో ఆదాయ మార్గాలు ఏర్పడవచ్చు. ధనలాభం లభించవచ్చు. మీనరాశి. మీనరాశి వారికి మార్చి నెల లాభదాయకంగా ఉంటుంది. అదృష్టం కలిసి రావడం వల్ల ధనలాభం లభించవచ్చు. బ్యాంకు బ్యాలెన్సు పెరుగుతుంది. ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. స్నేహితుని రాక ఉండవచ్చు. ప్రభావవంతమైన వ్యక్తిని కలుసుకోవచ్చు. సామాజిక వలయం విస్తరిస్తుంది.